सिटी न्यूज की स्वागत जय तेलंगाना जय तेलंगाना <zor> जय तेलंगाना رو دتے ورن دنا تتو ورني لالي ورن دنا نيو تتو ورني لالي ورن دنا جه تي ارغا نا تتو ورني لالي جه تي ارغا نا ورني لالي جه تي ارغا نا انا బిడ్డ మా కవితక్క ఈరోజు కడిగిన ముద్యంలా జైలు నుండి బయటకు వస్తున్నది ఈరోజే సుప్రీంకోర్టు జైలు మంజూరు చేయడం జరిగింది మంజూరు చేస్తే నిజంగా ఈ నూట యాభై మూడు రోజులలో గడిచిన అన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ మీరు కనుక అప్రూవర్గా మారితే మీ కూతురుకు ఇస్తామని చెప్పి ఆశ చూపడం దానికి సోదరి కవితక్క త్రోసిపుచ్చి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ వారందరి కోసం ధర్మం ఏ విధంగా చెప్తా ఆ విధంగా తప్ప నేను వెనకాడక లేదు వెనకపోయేది లేదని చెప్పి వారు చెప్పడం జరిగింది దీనిలో భాగంగానే ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తూ ఈడీకి చివాట్లు పెట్టడం కూడా జరిగింది మరి ఆషామాషి కాదు మీరు త్వరగా ఎందుకు ఈ కేసును త్వరితగతిగా ఎందుకు అవుట్ చేయడం లేదు ఎందుకు ఈ డిలే చేస్తున్నారు మీ దానికి గల కారణాలు ఏంటని కూడా ఈరోజు నిలదీయడం జరిగింది తేలిస్తూ ఈ విధమైనటువంటి ప్రశ్నలు సంధించడం జరిగింది అదే కవితక్క కూడా ఈరోజు ఈడీని కూడా నేరుగా ఇది కేసులో నేను ఉన్నానా లేకుంటే ఏ విధమైన ఆరోపణలతోటి మీరు నన్ను అరెస్ట్ చేయాలని కూడా నేరుగా ఈరోజు వారు ప్రశ్నించడం జరిగింది మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు కేసీఆర్ గారిని ఫేస్ చేయలేక కేసీఆర్ యొక్క నాలెడ్జ్ని తట్టుకోలేక వారి యొక్క నాయకత్వాన్ని కట్టుకోలేక కుటుంబ సభ్యుల మీద అక్రమమైనటువంటి కేసు వాస్తవానికి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలియాలి ఇది స్కీమ్ లేనటువంటి పాలసీ ఉన్నటువంటి కేసు ఇది అసలు అక్కడ స్కీమే లేదు పాలసీయే లేదు అది పెట్టినటువంటి సంవత్సర కాలంలోపే ఆ పాలసీనే రద్దు చేసిల్లు అటువంటి పాలసీలో అటువంటి విషయంలో తనను అడ్డంగా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం చేసి కేసీఆర్ గారు అడ్డం జరపాలని చెప్పి వారిని రాజకీయంగా నష్టం చేయాలని రాజకీయ దురుద్దేశంతో ఈ కేసును బదలాయించాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు బెయిల్ మీద వచ్చినటువంటి కవితక్క రేపు ఈ యొక్క కేసు విషయంలో కూడా కడిగిన ముఖ్యంలా ఈ కేసు విషయంలో విజయం సాధిస్తారు తెలంగాణ ఆడపార్చులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా నాయకత్వం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి వారి మద్దతుగా ఉన్నాము వారికి ఖచ్చితంగా వారి గురించి పోరాటం చేస్తాం ఖచ్చితంగా వారు వారు నీతి నిజాయితీ గల ఒక మహిళగా ధైర్యాన్ని నిండినటువంటి ఒక మహానేతగా ఒక మహిళగా ఈ రోజు వారు నూట యాభై మూడు రోజులు ఉండి ఈ రోజు వారు ఒక నిజాయితీగా ధర్మంగా సుప్రీం కోర్టు యొక్క అనుమతి తోటి ఈ రోజు బెయిల్ మంజూరు చేసుకుని నిజాయితీగా ఈ రోజు వారు వస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం అదేవిధంగా ఒక మహిళగా తనను అందరూ కూడా బాగా ఆదర్శంగా తీసుకుని ఆ ధైర్యాన్ని నింపుకొని రేపు పోరాటం వైపు మనం ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా